హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ఈరోజు నేను చూపిస్తున్నాను పేపర్ కటింగు ఒక లాంగ్ టా టాప్కి అనమాట. ఆ లాంగ్ టాప్కి మనం ఒక్కళ్ళకి ఒక్క పేపర్ కటింగ్ అనేది చేసుకుంటే ఈ అదే పేపర్ కటింగ్ తోటి వాళ్ళకి ఎన్ని ఫ్రాక్స్ అయినా కుట్టొచ్చు. అలాగే మనకి టైం అనేది ఒక అరగంట పైనే సేవ్ అవుతుందండి. ఎందుకంటే ప్రతిసారి మనము అవి కొలతలు బాడీ మెజర్మెంటే కానీ ఏదైనా కానీ కొలతలు తీసుకొని వాళ్ళకి అవన్నీ వేసి లూజులు కలుపుకొని చంక అయితే ఎంత ఉంటుంది, ఆ తర్వాత నెక్ అయితే ఎంత పెట్టాలి, ఇవన్నీ మనకి బుర్ర వేడెక్కే పనులు అన్నమాట. అవన్నీ కూడా మనం ఒకేసారి మనం ఆలోచించుకొని వాళ్ళ బాడీ మెజర్మెంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి లూజ్ ఎంత కలుపుకోవాలి, ఎంత పొడుగు పెట్టుకోవాలి, ఇవన్నీ చూసేసుకొని ఒక పేపర్ మీద మనం కటింగ్ అనేది గీసుకొని కట్ చేసి పెట్టుకున్నాము అంటే మనకి ఎక్కువగా ఇచ్చేవాళ్ళు కటింగ్ అనేది మన దగ్గర ఉందనుకోండి, వాళ్ళకి అది మనం క్లాత్ మీద వేసేసుకొని కట్ చేసేసుకోవచ్చు. అలా చాలా టైం అయితే సేవ్ అవుతుందండి. ఈ బ్లౌజ్ అయితే ఇలా నేను నేనే కుట్టుకున్నాను. స్టిచ్చింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. నాది నాకు కాకుండా వేరే వాళ్ళకి కూడా చాలా బాగుందని చెప్తూ ఉంటారు నా స్టిచ్చింగ్ అనేది. నేను ఇరవై సంవత్సరాల నుంచి స్టిచ్చింగులో అనుభవం ఉందండి నాకు. దాన్ని బట్టి మీకు అన్నీ కూడా చెప్తూ ఉన్నాను, చెప్తూ ఉంటాను. ఇంకా మరీ మనకి ముందు ముందు వీడియోస్ అయితే మాత్రం చాలా ఎక్కువనే టైలరింగ్ మీద బేస్ అయి వస్తూ ఉంటాయి. మీకు లాంగ్ ఫ్రాక్ వీడియో పెడుతున్నాను ఈరోజు. ఆ లాంగ్ ఫ్రాక్ది వన్ బై వన్ అన్నీ కూడా పార్ట్ వన్ పార్ట్ టూగా మీకు అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను అన్నీ కూడా చూపిస్తూ ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మీరు వేలు వేలు ఖర్చు పెట్టి బయటకు వెళ్ళి టైము ఇచ్చి నేర్చుకునే అలా కాకుండా మీకు అమౌంట్ సేవ్ అయ్యి మీరు ఇంటి దగ్గరే ఉంటూ, అంటే ఎంగేజ్ అమ్మాయిలే కాదు, ఇంట్లో ఖాళీగా ఉండేవాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు అనమాట. ఈ టైలరింగ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది ఆడవాళ్ళకి.
మనం ఏదో ఒక పని చేసుకున్నాము అంటే మగవాళ్ళను ఇచ్చిన దాన్నే బేస్ అయ్యి కాకుండా మనం కూడా మన పిల్లలకి మనకి ఎంతో కొంత మన ఓన్ అమౌంట్ని ఖర్చు పెట్టుకుని హ్యాపీగా ఉండొచ్చని నా ఉద్దేశం. ఓకేనండి, ఇలానే మన మన ఛానల్ని ఆదరిస్తూ ఉండండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. Thank you అండి. ఇప్పుడు మన ఛానల్ గ్రోత్ అనేది చాలా బాగుంది. ఈ ఛానల్లో సారీ ఈ ఛానల్ గ్రోత్ అనేది చాలా బాగుంది. ఇలాగే నేను మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. మీలాంటి వాళ్ళు అందరూ కూడా మన ఛానల్లోకి వచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని చూడాలని కోరుకుంటున్నాను. Thank you అండి.
లాంగ్ ఫ్రాక్కి పైన బాడీ అనేది కట్ చేస్తున్నాను. అది మీకు అన్నీ చెప్తూ కట్ చేస్తాను. ముందుగా అయితే పేపర్ కటింగ్ అయితే చేసుకుంటున్నాను నేను. ఎప్పుడు కూడా బ్లౌజ్కైనా మనం ఫ్రాక్కైనా ముందు పేపర్ కటింగ్ చేసుకున్న తర్వాత అప్పుడు ఈ పేపర్ని మనం క్లాత్ మీద వేసుకొని కట్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. అదే కటింగ్ని మనం ఎన్నిసార్లైనా ఒక ఫ్రాక్ కట్ చేసి కుట్టాలి అంటే యూజ్ చేసుకోవచ్చు అనమాట ఒక పేపర్ ఉంటే. దాని గురించి నేను ఈరోజు ఈ పేపర్ కటింగ్ అనేది చేసుకుంటున్నాను. ముందుగా అయితే బాడీ పొడవు వచ్చేసి పదిహేను ఇంచులు పెడుతున్నాను. నాకు పద్నాలుగు ఇంచులు కావాలి, కానీ పదిహేను ఇంచులు పెడుతున్నాను అనమాట. వన్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను ఖర్చుల కోసం. ఇలా ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. అలాగే చెస్ట్ వెడల్పు ఎంత పెడుతున్నానో చూపిస్తాను. అసలు వచ్చేసి థర్టీ సిక్స్ ఉంది, దానికి మనం ఒక నాలుగు ఇంచులు యాడ్ చేసుకోవాలి. డ్రెస్సులకి అంటే ఫ్రాక్ అయినా సరే మనం లూజు నాలుగు ఇంచులు వదులుకోవాలండి. దానికి ఫార్టీ ఇంచెస్ వస్తుంది మొత్తం కలిపి. ఈ ఫార్టీ ఇంచెస్లోని నాలుగు భాగాలు చేస్తే పది ఇంచులు వస్తుంది, టెన్ ఇంచెస్ వస్తుంది అనమాట. ఈ టెన్ ఇంచెస్ని ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను నేను. అలాగే వీళ్ళకి చంక షోల్డరు ఒకేలాగా ఉన్నాయి, పదహారు ఇంచులు ఉందన్నమాట. ఈ పదహారు ఇంచుల్లోని నేను రెండు భాగాలు చేసి ఎనిమిది ఇంచులు తీసుకుంటున్నాను. ఈ ఎనిమిది ఇంచులు కూడా ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను. అలాగే ఈ ఎనిమిది ఇంచుల్లోని ఇది రౌండ్ నెక్ పెడుతున్నాను కాబట్టి రెండున్నర ఇంచులు తగ్గించేసి కత్తి మనం షోల్డర్కి నెక్ వెడల్పుకి పెట్టుకోవాలి.
ఇలా వచ్చేసి ఐదున్నర ఇంచులు వచ్చింది చూడండి. ఈ ఐదున్నర ఇంచుల్లోని మనం నెక్ వెడల్పు వచ్చేసి రెండు ఇంచులు పెడుతున్నాను. షోల్డర్ వెడల్పు మూడున్నర ఇంచులు వస్తుంది ఇక్కడ. ఇంత అయితే సరిపోతుందండి. బ్యాక్ సైడ్ కొంచెం డీప్ పెడతాను అనమాట, అందుకోసమని రెండు ఇంచులు పెడుతున్నాను ఇక్కడ. చూడండి, ఇది ఐదున్నర ఇంచులు మొత్తం తీసుకున్నాను. దాంట్లో మూడున్నర ఇంచులు షోల్డర్కి పెట్టి రెండు ఇంచులు మెడ మెడ వెడల్పు పెట్టాను. అలాగే చంకదింపు వచ్చి నేను లాంగ్ హ్యాండ్స్ పెడుతున్నాను అనమాట. దానికి జస్ట్ ఇప్పుడు మనం ఆరు ఇంచులు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఒక హాఫ్ ఇంచ్ పెంచుకొని ఆరున్నర ఇంచులు పెట్టుకోవాలండి. నేను ఇప్పుడు అలానే పెట్టాను, ఆరున్నర ఇంచులు పెట్టాను అనమాట. మనకి అసలు బాడీ మెజర్మెంట్ వచ్చి పది ఇంచులు వచ్చింది కదా, ఈ పది ఇంచుల్లోని మనం రెండు ఇంచులు కలుపుకొని ఇలా పన్నెండు ఇంచులు పెడుతున్నాను మొత్తం. కానీ ఆ విధంగా ఇలా మనం డబ్బా అనేది తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా షేప్ చేశాను నేను. ఇందులో మనం ఆ ఒకటిన్నర ఇంచులు మూలకి తీసుకోవాలి. దానికి ఈ చంకని డిజైన్ చేసుకుందాము. కొంచెం కిందకైనా కొద్దిగా పైకైనా ప్రాబ్లం లేదు. ఇలా షేప్ అనేది తీసుకోవాలి. అలాగే ఫుల్గా బాక్స్ చేసుకుంటున్నాను చూడండి దీన్ని. ఇదిగోనండి, ఈ విధంగా నేను బాక్స్ అనేది చేశాను. ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకుందాము. ఆ తర్వాత నెక్ షేప్ అనేది తీసుకోవచ్చు. మీరు నెక్ షేప్ తీసుకోకపోయినా పర్వాలేదండి, ఎందుకంటే మనం ఇలానే ఉంచేసి బాడీ కటింగ్ అనేది చేసేసుకుని లాస్ట్లో మెడ కటింగ్, మెడ షేప్ అనేది ఒక్కొక్క దానికి ఒక్కొక్కలాగా తీసుకుంటాం కదా, అలా కూడా మనం ట్రై చేయొచ్చు. మెడ మాత్రం కట్ చేయకుండా ఈ విధంగా మనం కట్ చేసి ఉంచుకున్నాము అంటే బాడీ మెజర్మెంటు ఎన్ని నెక్ మోడల్ అన్నా మనం చేసుకోవచ్చు. బాడీ మెజర్మెంట్ అయితే మాత్రం అదే ఉంటుంది. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనం ఇలా పెట్టుకున్నాము అంటే ఒక క్లాత్ ఎన్ని క్లాత్లు అయినా కానీ దీని మీద పెట్టుకొని కట్ చేసేసుకోవచ్చు. దీనికి ఇంకొకటి కూడా చూపిస్తానండి. ఎప్పుడు కూడా ఇది ఎలా ఉందో అంటే మనం ఇక్కడ ఇంత పొడుగు పెట్టాం కదా, పదిహేను ఇంచుల పొడవు. అదే పదిహేను ఇంచుల పొడవుని మనం పూర్తిగా ఇక్కడ వరకు కూడా సేమ్గా ఉంచకూడదు. ఇక్కడ వచ్చేసి మనం ఈ పది ఇంచులు అంటే మన బాడీ వెడల్పు పది ఇంచులు ఉంది కదా, అక్కడ ఒక టిక్ అనేది ఇస్తున్నాను. ఇది చంక కింద చూపిస్తున్నాను చూడండి. చంక కింద ఇలా పది ఇంచుల దగ్గర టిక్ పెట్టాను. అలాగే ఇక్కడ ఈ పది ఇంచుల దగ్గర ఒక వన్ ఇంచ్ కాడికి టిక్ పెట్టుకోవాలి. ఇలా టిక్ పెట్టి దీన్ని మనం ఒక చిన్న కరువు అనేది ఇవ్వాలి. చూడండి, వీలు కోసం నేను ఇలా తిప్పుకుంటున్నాను. చూడండి, ఇలా ఈ షేప్ అనేది మనం ఇచ్చుకోవాలి. లేదంటే ఏ డ్రెస్ కుట్టినా కానీ లుక్ అనేది ఉండదు. ఇక్కడ వచ్చేసి ముడతల కింద వస్తాయండి. అందుకోసం అనేసి మనం ఒక హాఫ్ ఇంచు అసలు మెజర్మెంట్ కాడ నుంచి స్టార్ట్ చేసి ఇంకా పైకి కొద్దిగా పైకి వెళ్తుంది అనమాట. ఈ విధంగా మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా మీరు దీన్ని ఉంచుకున్నారు అంటే ఎన్ని ఎటువంటి డ్రెస్సులైనా సరే లాంగ్ ఫ్రాక్స్ అన్నీ కూడా కుట్టుకోవచ్చు. అలాగే ఇదే మన models blouse neck sorry body కొలత ఇలానే ఉంచుకొని నెక్ మోడల్లో ఎన్ని మోడల్ అయినా కానీ మనం మార్చుకుంటూ స్టిచ్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇంత మనకి ఈ నడుము అంటే చంక కింద పాట్లో ఈ కరువు అనేది కంపల్సరీ తీసుకోండి, లేకపోతే లుక్ అనేది రాదు. ఓకేనా? ఈ విధంగా నేను తీసుకున్నాను. మీరు లాంగ్ ఫ్రాక్స్ కట్ చేయాలి అనుకుంటే కనుక ఈ మెజర్మెంట్స్ తోటి తీసుకోండి. నేను అసలు మెజర్మెంట్ మీద నాలుగు ఇంచులు చెస్ట్ లూజ్లో నాలుగు ఇంచులు పెంచుకున్నాను. అంటే నాలుగు వైపులకి వన్ వన్ ఇంచు పెంచుకున్నాను అనమాట. ఆ రకంగా లెక్క చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నాకు తొమ్మిది ఇంచులు అసలు వెడల్పు ఉంటే నేను వన్ ఇంచు పెంచుకున్నాను అనమాట. మీకు అర్థమైందా? ఇప్పుడు ఇది నాలుగో భాగంలో ఒక భాగం కదా, దీనికి తొమ్మిది ఇంచులు మనకి అసలు చెస్ట్ ఉంటే నేను వన్ ఇంచు పెంచి చూడండి మీకు క్లారిటీ ఇస్తాను ఇప్పుడు. ఇదిగోనండి, ఇక్కడికి అసలు లూజ్ ఉందన్నమాట. ఇది వచ్చేసి అసలు మెజర్మెంటు, దానికి వన్ ఇంచ్ లూజు. అయితే మనం చంక వచ్చేసి పదహారు ఇంచులు ఉంది కదా, ఈ పదహారు ఇంచుల్లో రెండు భాగాలు చేసుకుంటే ఎనిమిది ఇంచులు వస్తుంది. ఆ ఎనిమిది ఇంచులకి మనం ఇంకొక హాఫ్ ఇంచు కలుపుకోవాలి. హాఫ్ ఇంచు కలుపుకున్నప్పుడు ఎనిమిదిన్నర ఇంచులు వస్తుంది. ఆ ఎనిమిదిన్నర ఇంచులు ఇక్కడ వస్తుందో లేదో ఒకసారి చూసుకున్నాము అంటే మనకి చాలా కరెక్ట్గా వచ్చిందో లేదో అనేది అర్థమవుతుందండి. చూడండి ఇప్పుడు, సారీ అండి, ఇక్కడ మనం వన్ ఇంచు పెంచాం కదా ఖర్చు అనేది. ఎనిమిది ఇంచులు ఉన్నదానికి వన్ ఇంచు ఇక్కడ ఖర్చు ఖర్చులో లూజ్ కూడా పెంచుకోవాలి. అది నేను మిస్ అయ్యాను, బ్లౌజ్ లాగా చెప్పాను అనమాట. ఇక్కడ మనం వన్ ఇంచు పెంచుకున్నాం కదా, ఆ వన్ ఇంచు కూడా లూజ్కి వదిలేసేయాలన్నమాట. అలా మనం ఎనిమిదికి వన్ ఇంచు పెంచుకుంటే తొమ్మిది ఇంచులు ఇక్కడ చంక చుట్టూ వస్తుంది. చూస్తాను, చూపిస్తాను చూడండి. అలాగే మనం ఇక్కడ ఖర్చు కోసమని ఒక హాఫ్ ఇంచ్ కూడా పోతుంది కదా, అది కూడా లెక్క చూసుకోవాలి. అలా మనకి తొమ్మిది ఇంచులు వచ్చింది, మనకి సారీ తొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది. ఈ తొమ్మిదిన్నర ఇంచుల్లోని హాఫ్ ఇంచు ఖర్చుకు పోతే తొమ్మిది ఇంచులు మిగులుతుంది. అంటే మన అసలు ఎనిమిది ఇంచులు ఖర్చుకి సారీ లూజ్కి వన్ ఇంచు కలిపి తొమ్మిది ఇంచులు లూజ్ అనేది మిగులుతుంది. కరెక్ట్గా వచ్చింది చూసారండి. ఇలా మనం చూసుకుంటే సరిపోతుంది. కరెక్ట్ మెజర్మెంట్ అనేది మనకు వస్తుంది అనమాట. ఈ రెండు ఇంచులు కూడా ఖర్చు అనేది ఉంచుకోవాలి. అలా మీరు డ్రెస్లకి ఇలా బాడీ ఒకటి కట్ చేసి పెట్టుకున్నారు అంటే చాలా ఈజీగా మీరు ఏ కటింగ్ ఏ ఎటువంటి ఫ్రాక్స్ అయినా ఎన్ని ఫ్రాక్స్ అయినా ఒకే ఒక్కరికే కుట్టాలి అన్నప్పుడు ఇది ఒకటి వేసుకొని ఈజీగా కుట్టేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి.
Subscribe please.